ఎంతమంది భక్తులు విచ్చేశారు. గజరాజులు తృణభక్షణం చేస్తూ స్వామి ధ్యానంలో మునిగి తేలుతూ ఉన్నాయి. లా ఒక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చే తనువుండస్యన్ శ్రమంబయ్యడిన్. మరి అలా శ్రమ అవుతూ ఉంటే కూడా ఆ గజరాజు మనస్సులో ఎవరు మెదిలారు అనంటే నీవే తప్ప ఇతఃపరం బెరుగ మన్నింపందగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. నిన్ను తప్పించి నేను ఎవరినీ కూడా, అనన్యమైనటువంటి నీ మూర్తిని తప్పించి మరెవరినీ కూడా నేను భావించటం లేదయ్యా. నువ్వే రావాలి, నువ్వే నన్ను రక్షించాలని పట్టుబట్టినటువంటి గజేంద్రుడు మనకు ముందు నడుస్తూ ఉంటే ఎంత అద్భుతమైనటువంటి స్ఫూర్తి కలుగుతూ ఉంటుంది. వేద పారాయణలన్నీ కూడా స్వామి వెనుక వెనుబలంగా నడుస్తూ ఉంటే కోరిమమ్ము నేలినట్టి కులదైవమా చాలా నేరిచి పెద్దలిచ్చిన నిధానమా అని చెప్పి ఆ స్వామిని చూసి పరవశించిపోతూ ఉన్నారు. వాహన మండపం నుంచి బయలుదేరినటువంటి సూర్యప్రభా వాహనం వెళ్ళగొడుగుల కింద ఆ గోవిందుని కమనీయ స్వరూపాన్ని మనం అలా చూస్తూ ఉంటే గొల్ల మండపం దాకా స్వామివారు వచ్చేస్తూ ఉన్నారు. మహాద్వార మండపం దాకా స్వామివారు వచ్చేస్తూ ఉన్నారు. స్వామి ఎంతటి మహనీయుడు! చెడనీక బ్రతికించే సిద్ధమంత్రమా, రోగాలడచి రక్షించే దివ్యౌషధమా, బడిబాయక తిరిగే ప్రాణబంధుడా, మమ్ము గడియించినట్టి శ్రీ వెంకటనాథుడా అంటారు అన్నమాచార్యుల వారు. అంటే ఒక మంత్రం మనల్ని రక్షిస్తూ ఉంటుంది. అది సిద్ధమంత్రము అంటే మరింత శక్తివంతమైనటువంటి మంత్రం. అది ఎప్పటికీ కూడా మనం ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ ఎక్కడైనా కూడా ఉపయోగపడేటువంటి మంత్రం అది. కొన్ని మంత్రములు ఐహికంగానే ఉంటాయి, కొన్ని ఆముష్మికంగా ఉంటాయి. కానీ స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గోవిందనామంతో కీర్తిస్తే అది ఇహపర సాధకమైనటువంటి మంత్రము. అది రోగములు అణుస్తుంది. అంటే శారీరక మానసికమైనటువంటి రోగములు. సూర్యుడు ఆరోగ్యప్రదాత, అందుకే ఆరోగ్యం భాస్కరాదిచ్చేద్భూతిమిచ్చే జనార్దనాత్ అంటూ ఉంటారు. అటువంటి తెలుగువారికి ఇలువేలుపు, అయినటువంటి శ్రీనివాస ప్రభువు యొక్క రథసప్తమి మహోత్సవంలో మరి ప్రధాన ద్వారం దగ్గర ఆయన దివ్యమైనటువంటి కర్పూర నీరాజనాలు అందుకోవటం, బహుభక్త భాగజేయమైనటువంటి ఈ క్షేత్రంలో స్వామివారు ఊరేగటం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి సన్నివేశం. త్రిమూర్త్యాత్మక స్వరూపుడైనటువంటి వాడు సూర్యభగవానుడు. అందుకే సూర్యనారాయణ అని ఆయన్ని కీర్తిస్తూ ఉంటారు. భారతీయులకు విశ్వమంతా విష్ణు స్వరూపమే కనుకే విష్ణు సహస్రనామ స్తోత్రం మొదట్లోనే విశ్వం విష్ణు వషట్కార భూతభవ్య అని చెప్పి ఈ విశ్వమే విష్ణు స్వరూపము అనేటువంటి భావము కలిగేట్లుగా చేశారు. ఉత్తరాయణ పుణ్యకాలంలో మాఘమాసం శుద్ధ సప్తమి ఒక త్రివేణి సంగమం లాంటి పవిత్ర సన్నివేశంలో స్వామివారికి కర్పూర నీరాజనాలు ఇస్తూ ఉన్నారు. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం శ్రీనివాసాయ మంగళం.
హరినారాయణ.